హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఒక ఎనిమిది ఎకరాల జామాయిల్ తోట అమ్మకానికి తీసుకురావడం జరిగిందండి. ఇది ఎకరా పదకొండు లక్షలు మాత్రమే చెప్తున్నారు. క్లియర్ టైటిల్ అండి. ఈ లొకేషన్ వచ్చేసి ప్రకాశం డిస్టిక్ అండి, పలుకూరు మండలం దగ్గర వస్తుంది. నెల్లూరు నుండి ఎనభై ఐదు కిలోమీటర్ వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకుని వస్తాను. Thank you so much for watching friends. Thank you.